సో ఇప్పుడే మనకి మరొక వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వర్షాలు ఏ విధంగా రాబోతున్నాయి, ఎండలు ఏ విధంగా కాయబోతున్నాయి అనేది అయితే పూర్తి వివరాలతో మీ ముందుకైతే వచ్చాను. గురువారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట ఇది. గురువారం నాడు ఏ విధంగా వెదర్ ఉండబోతుందని చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ దక్షిణ దక్షిణంగా చూసుకున్నట్లయితే తమిళనాడు శ్రీలంక మధ్యలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ అల్పపీడనం అనేది తమిళనాడు శ్రీలంక మధ్యలో ఏర్పడడం అయితే జరిగిందనమాట. సో దీని ఎఫెక్ట్ మరి ఏపీ తెలంగాణకి ఏమైనా ఉండబోతుందా అంటే మరి ఏం ఉండబోతుంది అనేది ప్రజెంట్ అయితే ఇంకా మనకైతే తెలియదు. రాగల నలభై ఎనిమిది గంటల్లో దీనికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం అయితే ఉంది. అయితే కొంతవరకు మనం చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలోని ఉత్తర తెలంగాణలోని మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే ఇక్కడ చల్లగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట వాతావరణంలోని. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి ఏరియాలోని, అది కూడా ఛత్తీస్గఢ్ బార్డర్లో, ఒరిస్సా మనకి ఒరిస్సాకు సంబంధించిన బార్డర్లోని ఈస్ట్ గోదావరి ఏరియాలో, అదేవిధంగా నెక్స్ట్ కొత్త జిల్లా మనకి పార్వతీపురం మన్యం ఏరియాలోను దీనికి సంబంధించి కొంత అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోను కొంతవరకు చల్లగా ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎండలు అయితే బాగా కాస్తాయన్నమాట. సో గురువారం నాడు ఎండలు అయితే భయంకరంగా కాయబోతున్నాయి. రాయలసీమలో కావచ్చు, దక్షిణ తెలంగాణలో కావచ్చు, ఎండలు అయితే గట్టిగా అయితే ఉండబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.